హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు కదా, ప్రతి దేవాలయంలోనూ ఒకటి కాదు, రెండు కాదు, పెద్ద పెద్ద గంటలు వేలాడుతూ ఉంటాయి. దేవాలయానికి వెళ్లిన వెంటనే మనం మొదట చేసే పని ఆ గంటను కొట్టడం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, దేవుడి గుడిలో గంటలు ఎందుకు ఉంచారు? ఈ రోజు మనం అదే విషయాన్ని తెలుసుకుందాం. మొదటగా ఆధ్యాత్మిక కారణం చూద్దాం. పురాణాల ప్రకారం గంట శబ్దం దేవునికి ఒక ఆహ్వానం. మనము దేవాలయంలోకి అడుగు పెట్టేటప్పుడు ఆ గంట కొట్టడం ద్వారా దేవునికి నేను వచ్చాను అని తెలియజేస్తాము. అది ఒక విధంగా దేవుడి దృష్టిని ఆకర్షించే సంకేతం. ఇక రెండవది శాస్త్రీయ కారణం. గంట కొట్టినప్పుడు వచ్చే శబ్ద తరంగాలు సుమారు 7 రకాల ఫ్రీక్వెన్సీలను ఉత్పత్తి చేస్తాయి. ఆ శబ్ద తరంగాలు మన మెదడులోని రెండు వైపులా సమానంగా ప్రతిధ్వనిస్తాయి. దాంతో మనకు ఒక క్షణం శాంతి, ప్రశాంతత కలుగుతుంది. మనలో ఉన్న అశాంతి, ఒత్తిడి అన్నీ తగ్గిపోతాయి. ఇది మన దృష్టిని కేంద్రీకరించడానికి సహాయపడుతుంది. మూడవ కారణం ప్రకృతి శుద్ధి. గంట శబ్దం వలన పరిసరాల్లోని ప్రతికూల శక్తులు, నెగటివ్ ఎనర్జీలు తగ్గుతాయి అని విశ్వాసం ఉంది. అందుకే పూజారులు కూడా పూజ ప్రారంభించే ముందు గంటను తప్పనిసరిగా కొడతారు. చాలా మందికి తెలియదు కానీ గంట తయారీ కూడా ఒక శాస్త్రం. గంటలు కేవలం లోహం కాదు, 5 రకాల లోహాల మిశ్రమంతో తయారవుతాయి. బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసం ఇవన్నీ కలిపి గంటలు తయారు చేస్తారు. ఇవి కలిసినప్పుడు శబ్దానికి ఒక పవిత్రమైన ప్రతిధ్వని వస్తుంది. ఇంకా ఒక విశేషం ఏమిటంటే, గంట శబ్దం మన చెవుల ద్వారా మన మనసును పాజిటివ్ వైబ్రేషన్తో నింపుతుంది. అందుకే చాలాసార్లు మనం గంట శబ్దం విన్నప్పుడు అజ్ఞాతంగా మన మనసు ప్రశాంతంగా మారుతుంది. మొత్తానికి చెప్పాలంటే దేవాలయంలో గంట కొట్టడం కేవలం ఆచారం కాదు, అది మన మనసును శుద్ధి చేసే ఒక శాస్త్రీయ చర్య కూడా. దేవుడికి భక్తి వ్యక్తం చేయడమే కాకుండా మనలో ఉన్న నెగటివ్ ఆలోచనలను కూడా తొలగిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇకపై మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు గంట కొట్టేటప్పుడు ఆ శబ్దాన్ని మనసుతో ఆస్వాదించండి. అది కేవలం శబ్దం కాదు, అది ఒక పవిత్రమైన శక్తి. ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాంటి ఆసక్తికరమైన భక్తి, మిస్టరీ మరియు సైన్స్ కలిసిన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.